హలో అన్న నమస్తే. జేసీబీ ఆపరేటర్లకు ఈరోజు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వచ్చాను. ఖచ్చితంగా మీరు ఇచ్చిన సపోర్టు ఆదరణ అయితే నాకు చాలా మంచి బూస్టప్ అని చెప్పాలి. మీరు ఇచ్చిన ఎంకరేజ్మెంట్ కావచ్చు, మీరు మాట్లాడే విధానం చాలా బాగుంది. ఖచ్చితంగా జేసీబీకి సంబంధించింది, ట్రాక్టర్ సంబంధించింది, దాని పనులకు సంబంధించినవి, మోటార్ ఇంజిన్కి సంబంధించిన కొన్ని వీడియోలు ఇంకా మళ్ళీ మీ ముందరకి తీసుకొస్తూనే ఉంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు కామెంటు, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అయితే ఈ రోజుతో ఇంకా ఈ ప్లాట్ల దగ్గర అయితే పని అయితే అయిపోతుంది. ఇంకా ఈ వీడియోతో ఎండ్ అనమాట. సో ఇక్కడైతే మేము గుంత కాలువ తవ్వి పునాదుల కోసం అయితే చేసినాము ఇంతవరకు. ఇంకా ఈ గుంత తవ్వడం అయితే అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మనకు ప్లాట్లు, రాళ్ళు, లైన్లు, పక్కన ఇల్లు, కరెంటు స్తంభాలు కొంచెం అన్నీ కేర్ఫుల్గా చూసుకోవాలి ముందర వెనక. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాడు ముందరికి వెనక్కి మొత్తం ఎలా చేసుకుని ఇది చేస్తున్నారు. ఒకవేళ నా డ్రైవింగ్ కూడా నా మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి ఏ విధంగా చేస్తున్నాను. ఆ తర్వాత మీరు ఒకవేళ ఒక ఇట్లా ప్లాట్ గుంత తవ్వడానికి మీకు ఎంత టైం పడుతుంది మరి అది కూడా కింద కామెంట్ చేయండి. మీరు స్లోగా చేస్తారా, స్పీడ్గా చేస్తారా, ఏ విధ ఏ రకంగా మీరు చేస్తారు కింద కామెంట్ అయితే కామెంట్ చేయండి. సో ఇది ఇక్కడతో ఆ ప్లాట్లో గుంతలు తవ్వడం అయితే అయిపోయింది. ఇప్పుడు మనోడు వచ్చి చెప్పాడు ఓనరు, కొంచెం మట్టి సాఫ్ చేయాలి, పునాదులు లేకేయాలని. సో ఇప్పుడైతే మనమైతే ఇంకా మట్టి లెవెల్కి అయితే పునాదులు లేకేస్తున్నాం.
కోడైనా పోతుంది, కోడైనా పోతుంది, కదలకుండా చేయాలి దానికి. కదలకుండా చేయాలి అంతే. కలుపుకొని అదే దానికి అర్థమైందా?
రెండు రెండు సార్లు అయితే అయిపోయా. ఏం తగలకుండా లోపలికి.
ఇది ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళు కొత్తగా పునాది అయితే కట్టినారనమాట, సిమెంట్ వేసి. అది గట్టి కూడా కావలేదు. అది పొరపాటున కొంచెం ఆ ముందర పకెట్ తెలి తగిలిందనుకో అయిపోయింది, ఆ రాళ్ళన్నీ సిమెంట్ అన్నీ లేసిపోతుంది. అందుకోసం మనోడు ఒకటికి రెండు సార్లు చూసుకొని కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తగా అంటారు. కొంచెం అది కానీ తగిలి తగిలినా కూడా వాళ్ళు ఇంకా ఇష్టం వచ్చినట్టు తిడతారు, మళ్ళీ లేనిపోని నెత్తినొప్పులు ఉంటాయి.
అది ఫ్రెండ్స్, వాళ్ళు కొంచెం ఏంటంటే ఆ సామాన్లు కూడా మేమైతే తీయమని చెప్పామని చెప్పాను, తగిలితే మళ్ళీ మీకు ఇబ్బంది అని వాళ్ళు డ్రమ్ములను కొన్ని తీసుకోమని చెప్పాను. ఎందుకంటే మనకు పక్కల అవి ఇవి లేకపోతే ఇబ్బంది కాబట్టి. సో వాళ్ళు కొంచెం జరిపి జరపక జరిపినారు. అయినా కానీ నేను సేఫ్గా అయితే డ్రైవింగ్ చేసేసి మట్టి అయితే దాంట్లో పునాది లోపల వేయడం అయితే జరిగింది. ఒక రకంగా ఎందుకంటే చాలా రిస్క్, కొంచెం తగిలిన పెద్ద బండి కదా, ఏది తగిలినా కానీ నెత్తి నొప్పులు ఎక్కువ ఉంటాయి. అట్లా చాలా కేర్ఫుల్గా ఈ బండి విషయంలో మాత్రం పని మాత్రం చాలా కేర్ఫుల్గా చేయాల్సి వస్తుంది. సో కొంచెం ఆ పునాది లెవెల్ తగిలిందనుకో, అది ఇప్పుడిప్పుడే కట్టినారు, సిమెంటు అంత ఉంది కాబట్టి ఇంకా పట్టు ఉండదు కాబట్టి కొంచెం తగిలితే కూడా లేచిపోతుంది. చాలా స్లోగా నిదానంగా చూసుకొని చూసుకొని చేయాల్సి వచ్చింది. ఇది బాగా అనుభవం ఉండి చేస్తే తప్ప ఇది చేయలేరు. సో ఒకవేళ మీకు ఎప్పుడన్నా ఏదన్నా చేస్తున్నప్పుడు పని ఏదన్నా అంతరాయం కలిగి ఏదన్నా ఇబ్బంది అనిపించి అనిపిస్తే కనుక కింద మీకు ఏ విధంగా మీ ఎక్స్పీరియన్స్ కింద కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పే వర్షన్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది, మన వీడియో ఎంతవరకు మీకు నచ్చుతుందో కింద కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా ఎలాంటి వీడియోలు కావాలంటే కూడా కింద కామెంట్ చేస్తే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో అట్లా మేము ఇక్కడ చేసింది ఏంటంటే మట్టి కింద ఉన్నదంతా దాంట్లోకి వేసాము. వాళ్ళ తర్వాత చిన్న చిన్న పనులు వాళ్ళే చేయించుకున్నారు కూలీలను పెట్టుకొని. సో ఇది మెయిన్గా మనకు చేయాల్సిన పని. తర్వాత వాళ్ళు ఆ మట్టితో మళ్ళీ మట్టి వేసిన తర్వాత వాళ్ళు నీళ్లు పట్టుకుంటారు దాంట్లో.
ఆ గోడకి.
మేము కొన్ని కొన్ని అయితే అవాయిడ్ చేస్తున్నాం, వాళ్ళు అంటే అట్లా తీసుకొచ్చి మట్టి ఇట్లా తీసుకొచ్చి అని. మనము అంటే ఏదో కమిట్ అయిపోయి మనం కనుక పోయి ఏదైనా చేయరాని చేసి తగిలిందనుకో వాళ్ళతోనే తిట్లు, లేనిపోని నెత్తి నొప్పులు, ఇట్లాంటి తలకాయ నొప్పులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మనకు అనుకూలంగా అక్కడ ఎంతవరకు పోగలుగుతాం, ఎంతవరకు చేయగలుగుతామో ఆ బండి ముందు వెనక కరెక్ట్ చూసుకొని దాని వరకే చేస్తాం. కానీ అధికంగా అంటే అనవసరంగా ముందుకు లేనిపోని తగిలించుకునేటట్టు ఇబ్బందులు చేసేదానికి చేయము. సో చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి మరి మీ దగ్గర మీ యొక్క అనుభవం కూడా కింద కామెంట్ చేయండి. అది ఫ్రెండ్స్, ఈ మట్టి లెవెల్ స్టోన్స్ అన్నీ చేసాము. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో అయితే చూడండి. మరిన్ని మళ్ళీ మీ ముందరికి మరిన్ని వీడియోతో వస్తాను.
ఇంకా రాళ్ళు ఉన్నాయి జాగ్రత్త.
లక్షల కింద
నేను చెప్పినందుకే పోయి లేకుంటే నేను వస్తా లోపల
నువ్వు అన్నట్టు ఇంకా నాలుగు డబ్బులు నీకు దొరకకుండా ఇంకా.
దొరకకుండా పని ఆగుతుండే మా స్వామి గారు. అదే ఆగింది పని. వారమే తిరగబట్టి నాకంటే పది రోజులు.